ఉదయాన్నే నేను అనుకునేది ఏంటంటే ప్రతిసారి కూడా కల్వకుర్తి పట్టణ విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులు ఉదయాన్నే టిఫిన్ చేసి ఒక 10 గంటల వరకు అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటే చక్కగా విశ్వకర్మ పరమేశ్వరుని గురించి, విశ్వకర్మ జగత్ సృష్టి గురించి, ఆయన రచనా శిల్ప చాతుర్యం గురించి, పంచబ్రహ్మల గొప్పతనం గురించి, పంచఋషుల యొక్క గొప్పతనం గురించి చెప్పి విశ్వకర్మ పరమేశ్వరుడు అంటే ఎవరు అసలు, ఈరోజు విశ్వకర్మ జయంతి అని చెప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అవుతున్నటువంటి విశ్వబ్రాహ్మణ బంధువులకు తెలియజెప్పాలనే ఆశయం నా లోపల బలంగా ఉండే. కానీ ఏటా జరిగినట్లుగా ఈ రోజు కూడా భోజన సమయానికి మంది నిండుగా కనపడ్డారు. తర్వాత మళ్ళీ ఎవరు కూడా కనబడటం లేదు. నన్ను క్షమించాలి మీరు ఈ మాట అంటున్నందుకు. ఒక్క 10 మాటలు తెలుసుకున్నందువల్ల తప్పు లేదు. వేదాలలో ఏ దేవుడి గురించి లేదు, ఏ దేవుడి ప్రస్తావన వేదాలలో లేదు. మీరు 4 వేదాలు కొనుక్కొని చూడండి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదంలో ఏ సాయిబాబా గురించి ఉందా, శివుడి గురించి ఉందా, వెంకటేశ్వర స్వామి గురించి ఉందా, దత్తాత్రేయుడి గురించి ఉందా? ఎవ్వరి గురించిన మంత్రాలు వేదాలలో లేవు. వేదాలే భారతీయ ప్రాచీన సంస్కృతికి వేదాలే ప్రామాణికం, వేదాలే కొలబద్ద. అలాంటి వేదాలలో లేనటువంటి దేవతలకి ఎంతో ఘనంగా ఈ రోజు ఉత్సవాలు అయితేనేమి, పూజా కార్యక్రమాలు అయితేనేమి, యజ్ఞ మహోత్సవాలు అయితేనేమి నిర్వహిస్తూ ఉంటే మన కులస్తులందరూ కూడా చాలా సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఏంటంటే, వేదాలలో స్పష్టంగా చెప్పబడినటువంటి విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క మంత్రాలు వందల మంత్రాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. యజుర్వేదంలో చెప్పబడింది విశ్వకర్మ హెజనిష్టదేవ ఆది గంధర్వో భవ ద్వితీయ. అసలు దేవతలను నిర్మించింది, దేవతలను సృష్టించిందే విశ్వకర్మ పరమేశ్వరుడు. పంచభూతాలను సృష్టించింది విశ్వకర్మ పరమేశ్వరుడు. ఆయన జగ సృష్టి, అసలు ఈ సృష్టి మొత్తం ఆయన చేతిలో ఉంటే అంతటి విశ్వకర్మ పరమేశ్వరుడికి మనం ఏం చేస్తున్నాము? కనీసం మా యొక్క కులదైవము అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నటువంటి దురవస్థలో ఉన్నాము. అది కాకుండా మళ్ళా వికృత చేష్టలు కూడా ఇందులో చూస్తున్నాము. మను బ్రహ్మలు వేరు, మయ బ్రహ్మలు వేరు, త్వష్టు బ్రహ్మలు వేరు, శిల్పి బ్రహ్మలు వేరు, సుపర్ణ బ్రహ్మలు వేరు. మీ కులాలు మేమే, మీ పిల్లలు మీరే చేసుకోవాలి, మా పిల్లలు మేమే చేసుకునేటటువంటి పైశాచిక ఆనందాన్ని వదిలిపెట్టి ఒక చేతికి 5 వేళ్ళు ఎంత ముఖ్యమో, 5 వేళ్ళని ఎందుకంటున్నామంటే 5 వేళ్లుంటేనే జగత్ సృష్టి రచన అనేటటువంటి జరుగుతుంది. చేయలేనటువంటి వాడు ఏ శిల్పాన్ని నిర్మించలేడు. కాబట్టి 5 వేలు ఎంత ముఖ్యమో 5 బ్రహ్మలు కూడా, పంచబ్రహ్మలు కూడా అంతే ముఖ్యం. ఒకరి నుంచి ఇంకొకరు బంధుత్వాలు ఇచ్చిపుచ్చుకోవాలి. మనం ఈ విధంగా మన కులాన్ని యొక్క జాతి యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించుకోవాలి తప్ప మేము స్వర్ణకారులం, మీరు కమ్మరులు, మీరు వడ్రంగులు, అసలు కులం పేరుతో దూషించుకోవడం కానీ పిలుచుకోవడం కానీ చేయకూడదు. అందరూ విశ్వబ్రాహ్మణులే అని చెప్పుకోవాలి. అప్పుడే మనం బాగుపడతాం. లేదు వాళ్ళు కమ్మరోళ్ళు, మేము అవసరంలో, వాళ్ళు వేరు మేము వేరు అని చెప్పుకునేటటువంటి దౌర్భాగ్యపు రోజులు వచ్చినాయి. దీనికి చింతించాలి మనందరం కూడా నిజంగా.
కాబట్టి మనందరం ఒకటే, ఐదుగురు శిల్పి బ్రహ్మలు ఒక తండ్రి పిల్లలు వాళ్ళు. కాబట్టి వాళ్ళ సంతతే 125 గోత్రాలు ఉన్నాయి. మేము వేరు అనుకునే వాళ్ళు నిజంగా వాళ్ళు శూద్రుల కింద పరిగణించబడతారు. మేము విశ్వ బ్రాహ్మణులం అని చెప్పుకునే వాళ్ళు 125 గోత్రాలే మనకు ఇప్పటి నుంచి కాదు. సానగ సనాతన అహబూన ప్రత్న సుపర్ణ ఋషి గోత్రాలు, బ్రాహ్మణుల గోత్రాలు కూడా లేవు వేదాలలో. గోత్ర ఋషుల యొక్క మంత్రాలు మనవి ఉన్నాయి వేదాల్లో. కాబట్టి మన గొప్పతనాన్ని మనం తెలుసుకోకుండా, నాలుగు మంచి మాటలు తెలుసుకోకుండా, ఏదో మనకంటే చాలా చిన్నవాని చేత మనం చెప్పించుకునేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు వచ్చింది. మనం ఆ పరిస్థితి నుంచి మెరుగుపడి అందరూ కూడా ఐకమత్యంతో ఉండి నాలుగు విషయాలు మనం మంచి విషయాలు తెలుసుకొని, ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడినంత కూడా మాట్లాడలేకపోతుంటే మనం చాలా దౌర్భాగ్యకరం. వచ్చిన రాజకీయ నాయకులు కూర్చోబెట్టి విశ్వకర్మ గొప్పతనం ఏంది, విశ్వబ్రాహ్మణుల గొప్పతనం ఏంది చెప్పించుకొని మనం సాధించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ఎన్నో విషయాలు చెప్తామని ప్రిపేర్ అయ్యి వస్తా ప్రతిసారి, కానీ అక్కడ సమయం ఉండదు, ఆ మైక్ సరిగ్గా ఉండదు. లాస్ట్ మూమెంట్ లో ఇది ఎవరో మరి పుణ్యాత్ములు కట్టుకొని పుణ్యం కట్టుకొని పెద్ద మైక్ తెప్పించినందుకు కాస్త ఈ మాత్రమే మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి అందరూ సహకరిస్తారు, ఖర్చు పెడుతున్నారు, యథావిధిగా అన్ని జరుగుతున్నాయి. సమయ పాలన ఒకటి లేదు. అన్యథా భావించకుండా ఈసారి 10 గంటలకు అందరూ రండి. కావాలంటే అందరికి మధ్యలో టీ బ్రేక్ ఇద్దాము, ఎంత ఒక 2000 3000 అయితే ఇక్కడే కూర్చోండి. ఎట్లా భోజనం టైం ఇక్కడే భోజనాలు చేస్తాం కదా, ఒక గంట ముందు వచ్చి విశ్వకర్మ సాన్నిధ్యంలో, ఆ పరమాత్ముడి యొక్క సాన్నిధ్యంలో మీరందరూ కూడా ఆయన యొక్క భగవన్ నామ స్మరణ చేత మనందరం కూడా పునీతులు అవుదామని ఆశిస్తూ, చాలా విషయాలు ఉన్నాయి చెప్పుకోవడానికి ఇది సందర్భం కాదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి కల్వకుర్తి పట్టణ విశ్వబ్రాహ్మణ మరి సంఘాలన్నిటికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీది మిక్కిలి మా బాబాయ్ గారు, తర్వాత యాదగిరాచార్య గారు, శ్రీనివాసాచార్యులు గారు, మరి తాతయ్య గారు మొట్టమొదట ఎప్పుడైతే జంగాచార్య తాతయ్య గారు ఇక్కడ ప్రారంభం చేశారో ఆ రోజు వచ్చాను నేను. 2000 సంవత్సరం నేను అప్పుడే వేదం నేర్చుకొని వచ్చినటువంటి పిల్లవాడిని నేను. అప్పుడు ఎంత అంటే నాకు దాదాపు 16-17 ఏళ్ళ వయసులో వచ్చాను. అప్పటి నుంచి 24 సంవత్సరాలుగా ఇక్కడ ఎప్పుడు విశ్వకర్మ జయంతి అన్నా నాకు మొదట గుర్తొచ్చేది కల్వకుర్తి పట్టణమే. ఎందుకంటే నేను అక్కడే మొట్టమొదట నా జీవితంలో విశ్వకర్మ యజ్ఞం చేసింది ఇక్కడే నేను. కాబట్టి చాలా గ్రాండ్ గా గొప్పగా చేస్తున్నారు, దాంట్లో ఎటువంటి శశభిషాలు లేవు. కానీ మరింత సమయాన్ని మనం కేటాయించి మన గురించి గొప్పగా ప్రపంచానికి చాటి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి, నన్ను ఆశీర్వదిస్తారని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
విశ్వకర్మ భగవానునికి.
ఆ చారి అంటే మంచిది కాదు, అర్థం వేరే ఉంది. చారి అంటే చరించువాడు, తిరుగువాడు. మనం తిరుగుబోతులమే అవుతున్నాం. అది చెరి అని పిలిపించుకోవద్దు, చారి అని పిలిపించుకోవద్దు, ఆచార్య అని పిలిపించుకోండి. ఆచార్యులు, ఆచారి, ఇది బాగా విస్తృతంగా తీసుకుంది. ధన్యవాదాలు. నమో విశ్వకర్మనే. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యజ్ఞ మహోత్సవానికి విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ బంధుమిత్రుల అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ విశ్వకర్మ పరమేశ్వరుడు సర్వ చరాచర జగత్ సృష్టి నిర్మాత, మనకు వేదాలలో చెప్పబడినటువంటి ఏకైక ఆ భగవానుడు విశ్వకర్మ భగవానుడు. వేదాలు ఏం చెప్పినాయి, ఏం చెప్తున్నాయి అంటే అద్భ్య సంభూత పురుష
అభ్యసంభూత పురుష అని చెప్పబడింది. ఆ పురుషుడు ఎవరంటే పురుష సూక్తంలో చెప్పబడినటువంటి విశ్వకర్మణ సమవర్తతాధి అని చెప్పబడింది. ఆ విశ్వకర్మ పరమేశ్వరుడే వేదాలలో చెప్పబడినటువంటి ఆ విరాట్ పురుషుడు అని మనకందరికీ కూడా స్పష్టంగా తెలుసు. ఆ విరాట్ పురుషుని యొక్క పంచముఖముల నుండి మను, మయ, త్వష్టృ, శిల్పి, విశ్వజ్ఞ అనేటటువంటి పంచబ్రహ్మలు ఉద్భవించారు. వారే నేడు మరి 5 వృత్తులతో మరి ప్రపంచానికి అవసరమైనటువంటి వస్తువులను తయారు చేసి ఇస్తున్నటువంటి విశ్వబ్రాహ్మణులు. వీరందరూ కూడా కలిసి ఇక్కడ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం ఈ చరాచర సృష్టికి అంతటికి కూడా చాలా విశ్వకర్మ భగవానుని యొక్క ఆశీస్సుల చేత ఇది చాలా అవసరం. అందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సుల చేత అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలు పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వకర్మ భగవానుడు జన్మించిన రోజు కాబట్టి అన్ని ప్రాంతాల్లో ఈ యొక్క స్వామివారి యొక్క యజ్ఞ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగనే కల్వకుర్తి పట్టణంలో కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ కమిటీ మరియు వివిధ సంఘాలు ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసి ఉదయం నుంచి ఈ యొక్క ధార్మిక సంస్థ ప్రకారంగా సిద్ధాంత ప్రకారంగా ఇక్కడ కార్యక్రమాలు జరిగినాయి. దాదాపు 24 సంవత్సరాల సంధి ఈ యొక్క దేవాలయం దగ్గర ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి యావత్ విశ్వకర్మ బంధు సోదరులారా, మన యొక్క సాంప్రదాయం ప్రకారంగా మన ప్రతి విశ్వకర్మ తప్పనిసరిగా 17వ తేదీ ఖచ్చితంగా ఎన్ని పనులున్నా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణానికి మనమంతా అందరూ ముందుండి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటూ జై బోలో విశ్వకర్మ భగవానునికి.
చాలా సుదినం, భవ్యమైన రోజు, దివ్యమైన రోజు. ఎందుకంటే యావత్ ప్రపంచంలో అందరూ కూడా సెప్టెంబర్ 17వ తారీఖున విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడానికి విశ్వమంతా విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఆ కార్యక్రమం యొక్క విధానంతో పాటుగా దాదాపు కల్వకుర్తి పట్టణం లోపల 24 సంవత్సరాల నుంచి ఈ విశ్వకర్మ జయంతి కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. అయితే గతంలో కీర్తిశేషులు గౌరవ శ్రీ జంగయ్య ఆచార్య గారు ఉండి వారి ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభమై అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 24 సంవత్సరాలు అయింది. మరి ఈ కార్యక్రమం చాలా దాతల సహకారంతో, భక్తుల సహకారంతో, అందరి సహకార సంపత్తితో ఇక్కడ దేవాలయ కమిటీ, ఈ దేవాలయ కమిటీ లోపల ఉన్నటువంటి వారు అందరూ కూడా శాయశక్తుల ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా ఆ పరమాత్ముడైన జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ ఆలయం దగ్గర ఈ విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం మన అందరికీ చాలా సుదినం.
అయితే విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని మనం సామాన్యంగా ప్రతి గడిలో ఓ నాయకుడు ఉంటే అటువంటి నాయకుడు కొత్త ఎప్పుడో జ్ఞాపకం వచ్చి భయానికో భక్తికో ఆయన జయంతి కార్యక్రమం, ఈయన జయంతి కార్యక్రమం అంటారు. కానీ యావత్ సృష్టిని నిర్మించినటువంటి మహానుభావుడు విశ్వకర్మ భగవానుడు. విశ్వకర్మ యొక్క అనుగ్రహం చేతనే పంచదేవతలు పిలిచిండ్రు. ఆ పంచదేవతలే శివుడు, విష్ణువు, బ్రహ్మ, దేవేంద్రుడు, సూర్యుడు. ఈ పంచదాయులకు వీళ్ళు ప్రథమంగా మూల పురుషుడు. మరి వీళ్ళ కార్యక్రమాలను అనుసరించుకొని ఈ సృష్టి కార్యక్రమం జరుగుతుంది. సృష్టి లోపల ఉన్నటువంటి ఈ పరమాత్మ యొక్క సందేశాన్ని తీసుకొని పరమాత్మ యొక్క అనుజ్ఞ వల్ల ఈ మానవాళిని అందరినీ కూడా జీవనోపాధి కొరకు ఈ పంచదాయులను సృష్టింపజేసిండు. వీళ్ళు ఈ పంచదాయులు ఈ కార్యక్రమాలు చేయకపోతే మానవాళికి ఈ సదుపాయం లేకుండా తాను తాను చేసే కార్యక్రమానికి ఆంజనేయ స్వామికి ఎంత బలం ఉందో తనకు తానే తెలియనట్లుగా ఈ విశ్వబ్రహ్మణుడు వారికి ఉన్న బాధ్యత కానీ, వారికి ఉన్నటువంటి బలం కానీ, వారికి ఉన్నటువంటి చాకచక్యం కానీ వారికి వారు తెలుసుకోలేక మననం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ కార్యక్రమంలో ఆ విశ్వకర్మ భగవానుని ప్రతి సంవత్సరం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు వారి వారి స్థానాల్లో ఉదయం 10 గంటల లోపు ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా కార్యక్రమాన్ని చాలా చక్కగా జరుపుకొని ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రులై ఆయురారోగ్య భోగ భాగ్యములు పొంది వారు వారి కుటుంబాలు అందరూ కూడా ధర్మ అర్థ కామమోక్షాలను పొంది ఈ సృష్టి లోపల అందరూ చక్కగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలు మన ప్రియతమ నాయకులు కల్వకుర్తి శాసనసభ్యులు నారాయణ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర విశ్వకర్మ ఉపాధ్యక్షుడు పెద్దలు గంగాధరన్నకు, ఈ యొక్క పట్టణ ఈ విశ్వకర్మ మహాసభ కల్వకుర్తి పట్టణ కమిటీ అధ్యక్షుడు వేణు గారికి, అదేవిధంగా మిగతా కమిటీ సభ్యులందరికీ, రాజేష్కు, యాదగిరన్నకు, వెంకటన్నకు, తర్వాత మిగతా అందరూ కూడా విశ్వకర్మ బంధువులందరికీ, అదేవిధంగా కౌన్సిలర్లు బాలు గారికి, ఎజాజ్ గారికి, రామరెడ్డి గారికి, చంద్రకాంత్ రెడ్డికి, రమాకాంత్ రెడ్డికి, అదేవిధంగా జేఏసీ చైర్మన్ సదానంద గౌడ్కు, మిగతా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది పవిత్రమైన దినం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకుంటున్న సందర్భం లోపల ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మొట్టమొదటి విశ్వకర్మ మహాసభ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బ్రహ్మంగారి గుడికి కూడా సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత అంతకుముందు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ఈ హమాలి సంఘానికి, దీని ముందర హమాలి సంఘానికి ఒక భవనాన్ని ఇవ్వడం జరిగింది. హమాలి సంఘానికి అంత ప్లేస్ అవసరం లేదని అప్పుడు బతుకున్నాడు అన్న రాజేష్ వాళ్ళ నాయన రంగన్న బతుకున్నాడు. యాదగిరి అన్న చాలా మంది నా దగ్గరికి వచ్చి, అన్న తమ్మి ఇది ఈ సరిపోతలేదు గుడికి, మేము ఏమైనా కార్యక్రమాలు చేస్తే ఈ టాయిలెట్స్ కానీ మిగతా ఆడవాళ్ళకు డ్రెస్ చేంజ్ కానీ మిగతా ఇబ్బంది అవుతుంది. ముందర అమాని సంఘాన్ని లోపల ఒక సగం బిల్డింగ్ జర ఎట్లా చేసి అమానాన్ని ఒప్పించి ఆ ఖాళీ స్థలాన్ని ఇస్తే కొంత అంతా మేము నిర్మాణాన్ని కావించుకుంటామంటే, నేను ఆ రోజు హమాని సంఘం వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళని ఒప్పించి దాదాపు అలా ఉన్న 60-70 గజాల స్థలాన్ని కూడా వీళ్ళకి ఇచ్చి గుడికి ఉపయోగించే విధంగా నిర్మాణాన్ని కూడా చేసేవాళ్ళు. అదేవిధంగా మేము సార్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఈ కల్వకుర్తి పట్టణం లోపల అన్ని కుల సంఘాలకు భవనాలు ఉన్నాయి. అదేవిధంగా వాటికి భవనాలు నిర్మించాలి. కొంత అసంపూర్తిగా ఉన్న వాటికి కూడా తమ సొంత నిధులను కేటాయించి ఈ యొక్క గుడులను తర్వాత కమ్యూనిటీ హాల్స్ డెవలప్ చేయాలని సార్ కోరినప్పుడు సార్ పెద్ద మనసుతోటి ఈ యొక్క కల్వకుర్తి పట్టణం లోపల ఉన్న దాదాపు 24, 27 కుల సంఘాలకు తన నిధుల ద్వారా 1,17,00,000 రూపాయలు మంజూరు చేసి ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బ్రహ్మంగారి గుడికి కూడా ఒక 5 లక్షల రూపాయలు, అంటే గుడి కంటే సార్ నిధులు పెట్టడానికి రాదు కాబట్టి మేము కమ్యూనిటీ హాల్ నిర్మాణం అని, కాంపౌండ్ వాల్ కానీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం అని ఆ లెటర్లో రాయించడం జరిగింది సార్ ద్వారా. కాబట్టి మీకు ఈ ఒక 4-5 రోజుల నిన్న 4-5 రోజులు సెలవు ఉన్నాయి. ఈ 2-3 రోజుల లోపల మీకు ప్రెసిడెంట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా 5 లక్షల పని, ఎందుకంటే 5 లక్షల కన్నా ఎక్కువ పని పెడితే టెండర్కు అవకాశం ఉంటుంది కాబట్టి మన కమిటీ వాళ్ళే చేసుకోవాలన్న ఉద్దేశంతో 5 లక్షల మంజూరీ ఇవ్వడం జరిగింది. కాబట్టి 5 లక్షలను కూడా ఒక మంచి కార్యక్రమానికి ఉపయోగించుకోవాలని ఈ విశ్వకర్మ సోదరులందరూ, ఎందుకంటే అందరు మాటలు చెప్పిపోతారు, మీ ప్లాట్ ఇప్పిస్తామన్నారు, అన్ని మాటలు చెప్పారు. కానీ ప్రతి నాయకుడు మనం మోసం చేసిపోయిండు. ఒక్క నారాయణ రెడ్డి సార్ మాత్రమే మాట మీద నిలబడ్డాడు, ఫండ్స్ ఇస్తాడు, 5 లక్షల రూపాయలు ఇచ్చిండు. అదేవిధంగా భవిష్యత్తు లోపల కూడా మీకు ఏదైనా గవర్నమెంట్ ప్రభుత్వ స్థలం ఉంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ స్థలాన్ని కూడా మీకు కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా మా వంతుగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా భవిష్యత్తు లోపల ఎమ్మెల్యే గారికి అండగా ఉండాలని, మనందరం కల్వకుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఇంత మంచి ధార్మిక కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి మిమ్మల్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
విశ్వకర్మ జయంతి రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఇదే ప్రాంతంలో ఇక్కడే మాట్లాడించినారు. కానీ ఆనంద్ గారిని అడిగితే మనం ఇచ్చున్నాం కానీ ఇంకా మరి మొత్తం ప్రాసెస్లకు రాలేదంటున్నారు. అయితే ఇది ఫాలోఅప్ చేసి ఆనంద్ గారు దీన్ని ఫాలోఅప్ చేస్తారు. ఇక్కడ గుడి కోసానికి, గుడి డెవలప్మెంట్ కోసానికి, అందరి కోసం మరి భగవంతుడి ఆశీస్సులు మనకు ఉండాలి. ఇందులో ఏమాత్రం పక్షపాతంగా కాకుండా ఖచ్చితంగా చేస్తాం. ఇంకా ఎంత ఫండ్స్ కావాలన్నా కూడా చేయొచ్చు. ఇప్పటివరకు చెప్పినట్టుగా 10 లక్షలు 20 లక్షలు ఇస్తే ఎవరు కూడా దానికి ఏమంటారు టెండర్ వేయరు. 5 లక్షల లోపు ఉన్నట్లయితే 5 లక్షల వరకు టెండర్ అవుతుంది, టెండర్ లేకుండా అవుతుంది. మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అది మీరు ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే ఇంకేదైనా వర్క్ మిగిలిపోయి ఉన్నా కూడా మళ్ళీ 5 లక్షలు పెట్టేసి మళ్ళీ కూడా చేయిస్తామని చెప్పి తెలియజేస్తూ ఆనంద్ గారికి దీన్ని ఫాలో అప్ చేయమని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం ఇక్కడికి వస్తే రావడానికి నాకు అవకాశం ఉంది కాబట్టి, అంటే అప్పుడు కూడా మళ్ళీ ఇంకా అవ్వలేదు అంటే రావడానికి నాకు కొద్ది ఇబ్బంది కనిపిస్తుంది. చెప్పింది చేయాలనిపిస్తుంది, వాళ్ళు చేయలేకపోతే చెప్పొద్దు మాట్లాడొద్దు అనుకుంటా నేనైతే. కాబట్టి లాస్ట్ టైం కూడా ఇంకా వచ్చినప్పుడు అడిగినారు, ఆ టైంలోనే అడిగినప్పుడు చేసినాం. ఏ విధంగా అయినా లేట్ అయినట్టు ఉంది, మరి కారణం ఏదైనా కూడా ఇప్పుడు ఇమీడియట్గా కంప్లీట్ చేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి సమాజం కోసానికి ఎంతోమంది ఎన్నో సేవలు చేస్తూ ఉంటుంటారు. తర్వాత భగవంతుని రకరకాలుగా మన దగ్గర ఎక్కువ మన భారతదేశంలో భగవంతులు అంటే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ మొక్కుతూ ఉంటుంటాం. అందులో ముఖ్యంగా బ్రహ్మం గారు చెప్పినటువంటివన్నీ జరుగుతూ ఉంటుంటాయి అని చెప్పేసి చెప్తూ ఉంటుంటారు. ఏదైనా అంటే ప్రమాదం వచ్చినా లేదు మంచి జరిగినా కూడా ఆ రోజు బ్రహ్మం గారు చెప్పినారు, చెప్పిందే జరుగుతుంది అని చెప్పి చెప్తుంటారు. అందుకే విశ్వ బ్రాహ్మణులు విశ్వకర్మ అని వీరందరూ ఏదైతే మాట్లాడుతుంటారో అది జరుగుతూ ఉంటుంటుంది. కాబట్టి మీరందరూ కూడా బ్రహ్మం గారితో పోల్చుకుంటూ మీరందరూ మంచి పనులు చేయాలని మరి నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిండ్రు. అందులో ఇక్కడ యజ్ఞం కూడా జరుగుతుంది. ఎక్కువ టైం మాట్లాడితే మంచిది కాదు నేను అనుకుంటున్నాను, నేను తొందరగా ముగిస్తాను. అయితే ఒక మాట మాత్రం చెప్పి వెళ్ళాలనుకుంటాను ఎప్పుడు కూడా. మనం ఎంత ఎదుగుతుంటే మన పిల్లలు కూడా ఆ విధంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం మంచి పనులు చేస్తూ ఉంటుంటే ఈ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ విధంగా ఇంకా బాగా చేయడానికి ఉంటుంది. మనలో మంచి ప్రవర్తన ఉంటే మన వాళ్ళందరూ కూడా మనల్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా బాగుపడతారు, బాగుంటారు, బాగుండాలని కోరుకుందాం. అందుకని ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు, అందరూ చాలా పెద్ద చదువులు చదువుతూ ఉన్నారు. మన రాష్ట్రంలో మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా వెళ్ళి చదువుతూ ఉన్నారు. కానీ సాంప్రదాయము అదేవిధంగా మంచితనం అనేది చెప్తా ఉంటున్నా. మంచితనానికి నిబద్ధత ఏమి ఉండదు. కానీ ఆ మంచితనం రావాలంటే తల్లిదండ్రులతోటి, మనతోటి ఉన్నటువంటి ఈ పరిసరాలలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళతోటి వచ్చేదే. కాబట్టి మనమందరం బాగుండి మంచి పనులు చేస్తూ మరి ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని కూడా అందరినీ కోరుతూ, నాకు ఇచ్చినటువంటి, నన్ను పిలిపించినటువంటి పెద్దలు, మరి కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. తప్పనిసరిగా మీరు అడిగినది ప్లేస్ అడుగుతూ ఉన్నారు. మరి ఒకవేళ అవకాశం ఉంటే 100% మీకోసానికి అది చేద్దాం. నేను అది ఇక్కడ ఎక్కడ అవైలబిలిటీ ఉంది చూస్తాను. గతంలో అయితే బాగా ఉండేది. ఆనంద్ గారు సర్పంచ్గా ఉన్నప్పుడే చేసి ఉన్నాం, మాకు అవకాశం ఉండే దాన్ని సద్వినియోగపరచుకోలేదనేది చెప్తా ఉన్నారు. సో అది జరిగిపోయినటువంటి కాలం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు కూడా వారు ఉన్నారు. వారికి కూడా మీరు అందరూ కూడా మీ ఆశీస్సులు కావాల్సి ఉంటది. మరి వారు కూడా ఇక్కడ ఉండి లోకల్ గా మేమైతే తిరుగుతూ ఉంటాం, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంటాం, హైదరాబాద్లో నేను ఉంటాను. కానీ ఆనంద్ గారు ఇక్కడే కల్వకుర్తిలో ఉండి ప్రజల కోసానికి రాత్రి పగలు కూడా పనిచేస్తూ ఉన్నారు, అన్ని సంఘాల కోసం కూడా పనిచేస్తూ ఉన్నారు, ఇలాంటి గుళ్ళ కోసం కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇక్కడ ఏ అవసరం వచ్చినా కూడా నేను కూడా మీకోసం పనిచేస్తానని తెలియజేస్తూ మరి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.